ఈ కూటమి ఫిర్యాదు చేయడం, ఎలక్షన్ కమిషన్ వచ్చి దాన్ని వచ్చి దాని మీద ఆపడం. అలాగే ఇన్పుట్ సబ్సిడీ ఏదైతే సైక్లోన్ కానీ లేదు డ్రాట్ కానీ వచ్చినప్పుడు వాళ్ళు ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడం అనేది ఆనవాయి మనం మన ప్రభుత్వం దాని విధానం. అది గత ప్రభుత్వాల్లో కాకుండా ఏ సీజన్కి ఆ సీజన్ ఇవ్వాలనేది మా ప్రభుత్వ నిర్ణయం. గత ప్రభుత్వాలు అయితే సంవత్సరం కూడా కలిపి వచ్చే సంవత్సరం కూడా లేకపోతే రెండు సంవత్సరాలకు ఒకసారి కూడా చేసేది. మాది అలా కాదు. ఖరీఫ్లో కానీ డ్రాట్ కానీ వస్తే రబీలో ఇచ్చేయాలి, రబీలో కానీ సైక్లోన్ వస్తే ఖరీఫ్లో ఇచ్చేయాలి. ఆ నేపథ్యంలో మొన్న వచ్చిన ఖరీఫ్ మొన్న వచ్చిన ఈ సైక్లోన్ డ్రాట్ కలిపి పదకొండు లక్షల అరవై అరవై వేల మంది, సుమారు పన్నెండు వందల తొంభై నాలుగు కోట్లు అది రిలీజ్ చేసి అది పర్మిషన్ అడిగితే బ్యాంకుల నుంచి అడ్జస్ట్ చేస్తాం ఆ బెనిఫిట్స్ కంటే దానికి పర్మిషన్ ఇవ్వరు. మరి రైతు అలాగే పంట పండించుకుంటారు, రైతు అలాగా వాడు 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 ఆర్థికంగా ఏ రకంగా చూస్తారు? ఇంత ఇది ఒక నీచం, ఇది ఒక కర్కశమైన ఆలోచన. అలాగే వైఎస్ఆర్ చేయూత మూడు విడతలు ఇచ్చాం, నాలుగో విడత వచ్చి ఇవ్వడానికి వచ్చి అది బటన్ నొక్కాం, దాని డబ్బు కూడా బ్యాంకులో వేసాం. అది బెనిఫిషరీగా అడ్జస్ట్ చేయమంటే ముప్పై మూడు లక్షల మందికి అది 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 కూడా రిలీజ్ చేయరు. దానికి కూడా పర్మిషన్ ఇవ్వడానికి అది మళ్ళీ ఫిర్యాదు ఇవ్వద్దని. అదే రకంగా ఈబీసీ సుమారు నాలుగు లక్షల ఇరవై వేల మంది ఆరు వందల ఇరవై కోట్లు, దానికి కూడా ఇంతే. ఇది కూడా ప్రభుత్వం వచ్చి బ్యాంకులో డబ్బు పెట్టి దీన్ని అడ్జస్ట్ చేయడానికి అడిగితే దానికి పర్మిషన్ ఇవ్వరు. ఇంకో డేట్లతో సహా అమౌంట్తో సహా మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. వైఎస్ఆర్ ఆసరా అయితే డెబ్బై తొమ్మిది లక్షల మంది బెనిఫిషరీలు, ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు, ఇంకా పెండింగ్ ఉన్నది వచ్చి పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది కోట్లు.
లాంచింగ్ వచ్చి ఇరవై మూడో తారీఖునే ఒకటో నెలలోనే లాంచ్ చేసాము. అప్పటి నుంచి ఇస్తూనే ఉన్నాం. ఆన్గోయింగ్ ఇస్తున్న ప్రోగ్రాం సుమారు డెబ్బై శాతం మందికి అయింది. ఇంకా థర్టీ పర్సెంట్ ఇంకా thirty eight thirty three percent ఇంకా పెండింగ్ ఉంది. అదే విధంగా విద్యా దీవెన అయితే ఏడు వందల మూడు కోట్ల రూపాయలు, అందులో వంద కోట్లు రిలీజ్ చేస్తాం. ఇంకా సుమారు ఆరు వందల ఐదు కోట్లు ఇంకా పెండింగ్ ఉంది. అది మార్చి నెలలో దానికి వచ్చి బటన్ నొక్కి రిలీజ్ చేస్తాం. అది కూడా పెండింగ్ పెట్టి కూర్చున్నారు. ఇన్పుట్ సబ్సిడీ అయితే పన్నెండు వందల తొంభై నాలుగు కోట్లు, అది మూడో ఆరో తారీఖు ఆరో తారీఖు మూడో నెలలు అది కూడా రిలీజ్ చేస్తాం. దాన్ని కూడా అడ్జస్ట్ చేయడానికి ఒప్పుకోవట్లేదు రైతులకి. వైఎస్ఆర్ చేయూత ముప్పై మూడు లక్షల మంది బెనిఫిషరీలు, ఐదు వేల అరవై ఐదు వేల అరవై ఐదు కోట్ల రూపాయలు, అది ఏడో తారీఖు నాడు మూడో నెలలు దాన్ని బటన్ దాన్ని రిలీజ్ చేసాం. దాన్ని కూడా అడ్జస్ట్ చేయడానికి ఒప్పుకోవట్లేదు. అలాగే ఈబీసీ నాలుగు లక్షల ఇరవై వేల మంది బెనిఫిషరీలు, ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లు, దాన్ని కూడా అది పద్నాలుగో తారీఖు నాడు మూడో నెలలో దాన్ని బటన్ రిలీజ్ చేస్తాం. దాన్ని కూడా ఇవ్వట్లేదు. మరి ఏంటి అనుకుంటున్నారు అంటే ఈ పేదవాడి బతుకుతా ఈ సామాన్యుని ఎన్నికలు వస్తే మరి వారికి డే టు డే యాక్టివిటీ జరగద్దా? దైనందిన జరగక్కర్లేదా? ఎన్నికల్లో గాలికి బతకమంటారా? ఎన్నికలు వచ్చినప్పుడే ఆ మూడు నెలలు వాళ్ళేం గౌరవంగా బతకక్కర్లేదా? ఇంత దుర్మార్గమైన ఆలోచన ఎప్పుడైనా జరిగిందా? మరి అదే మీకు బహుశా జ్ఞాపకం ఉంటుంది, రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో పసుపు కుంకుమని ఏ రకంగా ఎన్నికలు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎన్నికల ముందు రిలీజ్ చేశారు. మేము అడ్డు పెట్టావా? మేము వద్దన్నామా? మేము ఇవ్వకూడదని మేము అడిగామా? కానీ ఎన్ని ఇలాంటి బుద్ధులేంటి? దయచేసి రాష్ట్రంలో ఉన్న మహిళా సోదరీమణుల్ని, రైతాంగాన్ని, విద్యార్థుల్ని కోరుతున్నాం. చూడ చూడండి, ఇవాళ ఈ కూటమి తాలూకా దుర్బుద్ధి, ఈ కూటమి తాలూకా నీచమైన ఆలోచన, కర్కశమైన వాళ్ళ మనస్సులు, వాళ్ళకి మానవత్వం లేని వాళ్ళ తాలూకా ఆలోచనలు.